మీతో మాట్లాడుతున్నాను నేను. మీతోనే మాట్లాడుతున్నా అంటాను. ఆగు, ఆగు. ఒకసారి సీసీ ఫుటేజ్ తీయండి ఒకసారి. మీరు ఎలా మాట్లాడారు? మరి మీరే ఉందంటారు కదా, మీరు ఆడే మాటలే కదా. ఏనన్నా ఉందంటారు మీరే, లేదంటారు మీరే, చూపించిన అవసరం లేదంటారు మీరే, అన్ని మీరే మాట్లాడుతున్నారు. నేనేం మాట్లాడతలేదు.
చూపిస్తాను సార్, మీకు చూపించాను సార్.
నేను అంటున్నది ఏంటంటే భగవంతుని పెట్టి భగవంతుని ముందు చికెన్ బిర్యానీ పెట్టకూడదు అని చెప్తుంది.
జనానికి చూపిస్తాను సార్.
మీరు పెద్ద చేసుకుంటారు ఏకంగా. నేనేం మాట్లాడుతున్నాను? నేనేం మాట్లాడాను? నేను వచ్చి నేనేం మాట్లాడాను అంటాను. అన్ని మీరే మాట్లాడుతున్నారు. అందరు వాడు.
అంతే, అంతే, అందరు వాడే.
మా కుల దైవం, మా ఇలవేలు పెంకన్న బాబు.
ఏం చేస్తున్నారు?
అంటే వచ్చి ఒకసారి చూడండి, చూసి చెప్పండి అన్నారు. ఈయనే మాట్లాడుతున్నారా? మేము హిందూ దేవీ దేవతలు పెట్టి వ్యాపారం చేయడం ప్రతి ఒక్కరికి అలవాటు అయ్యింది.
జై శ్రీరామ్ అండి. మల్లేపల్లి దగ్గర హైవే పక్కన ఆంధ్ర హోటల్ ఏదైతే ఈ రాయుడు హోటల్ పెట్టారో, ఇక్కడట వెంకన్న బాబు ప్రతిమ పెట్టి గుడి మాదిరిగానే చూపించి ఆ ప్రతిమకి దగ్గరలోనే ఆ ప్రతిమ వెంకన్న బాబు ముందు నుంచే చెప్పులతో చికెను మటన్ ఇవన్నీ పట్టుకొని వెళ్ళడం, అలాగే వాటికి దగ్గరలోనే ఇవన్నీ పెట్టి చేయడం అనేది హిందువులు మనోభావాలు దెబ్బతింటున్నాయి. రెండోది, ఇక్కడ మాకు హిందువులు తెలియజేయడంతోనే ఇక్కడికి రావటం జరిగింది. వీళ్ళు మామూలుగా పెట్టుకోవచ్చు, చిన్న ఏదైనా ప్రతి హోటల్లోనూ ప్రతి వ్యాపారస్తులు మామూలుగా చిన్న గుడిలో పెట్టుకుంటారు, ఫోటో పెట్టుకొని పూజించుకుంటారు, కౌంటర్లో పెట్టుకుంటారు, అంతవరకు ఓకే. కానీ తినే దగ్గరే ఇలాగ ప్రతిమ ఏర్పాటు చేసి చేయడం తప్పు. వీళ్ళు పెట్టుకుంటే బయట ఎక్కడైనా సరే సపరేట్గా ఒక ప్లేస్ పెట్టుకొని గుడిలా కట్టుకున్న నో ప్రాబ్లం, అవి తీసేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అయితే ఇది మేము మా హిందువులు తెలియజేయడంతో మేము అడగటానికి వస్తే ఓనరు అక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా దౌర్జన్యానికి కాస్త దిగారు. ఇది కరెక్ట్ కాదని, హిందువుల మనోభావాలు దయచేసి దెబ్బతీయకుండా మీరు ఏదైతే వ్యాపారాలు చేస్తారో చేసుకోండి, కానీ ఇలా దేవుడిని అడ్డం పెట్టుకొని ఎటువంటి వ్యాపారాలు చేయకూడదని కోరుకుంటున్నాను. ఈ హైవే కానుకొని మల్లేపల్లిలో ఇటువంటి హోటళ్ళు పెట్టి హిందూ దేవీ దేవతలు అవమానించడం అనేది తప్పు. నెక్స్ట్ హోటల్కి వచ్చి తినే వాళ్ళందరూ కూడా అక్కడ చెప్పులతో ఫోటోలు దిగడం, ఈ హోటల్కి వచ్చిన వాళ్ళు ఒక హిందువులే కాదు కదా, అన్ని మతస్థులు కూడా వస్తారు. అటువంటిది అక్కడ చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ పెట్టి సనాతన ధర్మాన్ని ముఖ్యంగా అవమానిస్తున్నారు. దయచేసి ఈ హోటల్ యాజమాన్యం వారు కాస్త అర్థం చేసుకొని ఏవైతే ఈ వెంకన్నబాబు ఫోటోలు ఇవి పెట్టారో ఇవి తీసేస్తారని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తారు, వెంకన్నబాబు దర్శనం చేసుకుంటారు. అటువంటి గుడికి వెళ్ళేటప్పుడు చెప్పులు కానీ ప్యాంటు షర్ట్ కానీ లేకుండా ఒక డ్రెస్ కోడ్ అనేది ఒక నియమం ఉంటుంది మనకి. అటువంటి వెంకన్న బాబుకి మనం ఇచ్చే రెస్పెక్ట్ ఇదేనా? ఆయన ఎదురుగా చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఆయన ముందు నుంచి పట్టుకొని వెళ్ళడం, ఆయన ముందు తినటమా? మళ్ళీ గడికి వాళ్ళు ఇది గుడి అంటున్నారు, ఇది మా ప్రాపర్టీ అంటున్నారు.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో మా ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్లో మా వెంకటేశ్వర స్వామికి అంతకు మించి ప్రాధాన్యత మేము ఇస్తాం.
గడికి ఇది ఒక ఫోటో అంటున్నారు. అంటే వెంకన్న బాబుతో ఇన్ని రకాలుగా మాట్లాడించవలసిన అవసరం ఏముంది?
దయచేసి హోటల్ యాజమాన్యం అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
అయితే ఈ హోటల్ పెట్టి ఈయన ఏమంటున్నారంటే, వెంకన్న బాబు మా ఇలవేల్పు, మేము ఎందుకు ఇలా పెట్టుకున్నాం అన్నారు. తర్వాత మళ్ళీ వీడియోలో ఏం మాట్లాడారు, కావాలంటే మీరు వచ్చి చూసుకోండి అని చెప్పారు. ఇక్కడికి మనం వెళ్ళి ఏదైతే దేవుడు దీపం వెలుగుతూ ఉంది, విఘ్నేశ్వరుని పెట్టారు, వాటి ముందు నుంచి ఈ చికెన్ బిర్యానీ అని, దమ్ బిర్యానీ అని ఈ పట్టుకెళ్ళడం, అక్కడే దానికి ఎదురుగా తినడం అనేది చాలా పెద్ద తప్పు. ఇలా చేయకూడదని చెప్పి మనం ఇది చెప్పడానికి మాత్రం వెళ్ళాం. అయితే ఈ హోటల్ మేనేజ్మెంట్ ఈయన కనీసం మనం ఆడే మాటలు వినకుండా ఆయన నోటికి ఏదో అదే వాగడం, మా వ్యాపారాలు పోతున్నాయి, అలా పోతున్నాయి, ఇలా పోతున్నాయి, కక్ష కట్టి మా మీద దాడి చేస్తున్నారు. మాకైతే బాబు మీరెవరో, మీ పేరేంటో కూడా నాకు తెలియదు. నేను ఈ పని గత 11 ఏళ్ళుగా నేను సనాతన ధర్మం కోసం, ఈ దేశం కోసం నేను పనిచేస్తున్నాను. కావాలంటే నా గురించి మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈ సనాతన ధర్మం పేరు చెప్పి ఏమైనా దండుకున్నానా, ఏమైనా సంపాదించానా, ఏమైనా మీరు చూడండి. మీరు సంపాదించుకోవడం కోసం, మీ బిజినెస్లు పెంచుకోవడం కోసం దేవుడిని అడ్డు పెట్టుకొని వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. మీ వ్యాపారాలు చేసుకోవచ్చు, దేవుణ్ణి పెట్టుకోవడం తప్పు కాదండి. ప్రతి హోటల్లోనూ, ప్రతి రెస్టారెంట్లో, ప్రతి బిజినెస్ దగ్గర దేవుడు ఉంటాడు. చిన్న పటం పెట్టుకుంటారు, దీపం పెట్టుకుంటారు, అంతవరకు ఓకే. బహిరంగంగా గుడి మాదిరిగా వచ్చే భక్తులందరినీ కూడా ఆకర్షించేలాగా ఆ దేవుడి ముందు నుంచే చికెన్ బిర్యానీ అని, దమ్ బిర్యానీ ఇవన్నీ పట్టుకెళ్ళి సనాతన ధర్మాన్ని అవమానించేలా ఎవరు చేయరండి. మీరు చేస్తుంది మేమేమన్నామంటే, ఇది దేవుడు, ప్రతి కౌంటర్లో దేవుడు ఉంటాడు, పెట్టుకోవడం అది తప్పు కాదు మాకు. కానీ మీరు ఏం చేశారంటే వెంకన్న బాబు ఫోటో పెట్టి గుడి మాదిరిగా పెట్టి 3D క్వాలిటీలో పెట్టి బయటికేమో మీరే వీడియో పెట్టారు మీ సోషల్ మీడియాలో. గుడి మాదిరిగా 7 దువ్వారాలు అతను వెంకన్న బాబు ఉండేలా మీరే పెట్టారు. మేము దాన్ని ఖండిస్తే కావాలంటే వచ్చి చూడండి, చూసుకోండి, ఇది ఫైబరు 2 అడుగులే ఉంది. నెక్స్ట్ అక్కడ నోటికి ఏదొస్తుంది, మా ఇష్టం, మేము పెడతాం, మేము చేసుకుంటాం, ఇది నా ప్రాపర్టీ, మీరు బయటకు పోండి అన్నారు. మీరు మీ ప్రాపర్టీ, మీ వాళ్ళు మీ బతుకుల కోసం మా జీవితాలు నాశనం చేసుకొని ఈ దేశం కోసం, ధర్మం కోసం తిరుగుతున్నాం మేము. మీ భార్య పిల్లలు, మీ వ్యాపారాలు మీరు బాగోవాలని మేము నిరంతరం ఇదే పని చేస్తున్నాం. ఎంక్వైరీ చేయండి నా గురించి. Hanuman Dal అధ్యక్షుడు గణేష్ ఖన్నా అనేవాడు ఈ ధర్మం పేరు చెప్పాను దండుకున్నాడా లేకపోతే ఆస్తులు సంపాదించాడు అనేది ఎంక్వైరీ చేసుకోండి ఒకసారి. నోటికి ఏదొస్తుంది మాట్లాడి హోటల్ స్లాబ్ మొత్తం 30 మంది వరకు మీదాడిపోయే రకంగా, కనీసం నేను దేనికి వచ్చాను అక్కడికి, నేను ఏం మాట్లాడటానికి వచ్చాను, నా మాట వినాలని కనీసం గౌరవం లేదా మీకు? మీ బిజినెస్ మీద ఉన్న ఫోకస్ మీకు, మీ దగ్గరికి వచ్చి అసలు ఏం మాట్లాడాలనుకుంటారు, అసలు వాళ్ళు ఏం చేశారు? సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, సీసీ ఫుటేజ్లు ఉన్నాయని కేకలేస్తున్నావు కదా, చూపించు అయ్యా నీ సీసీ ఫుటేజ్లు. నేను వచ్చానని దోచేసుకున్నాను నీ హోటల్ని, నీకు వచ్చాను అవమానం చేశాను నేను. మా దేవుడు మీరు అంటున్నారు వెంకన్న బాబు మీకు సొంతమని. ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుకి వెంకన్న బాబు సొంతమే, అందరికీ ఇష్టమే. వెంకన్న బాబు మా ఇంటి ఇలవేల్పు, మా ఇంటి ఇలవేల్పుని వ్యాపారం కింద వాడుకుంటే చూస్తూ ఊరుకోలేను కనుక, సగటు భారతీయుని కనుక నేను అడగనాకైనా వస్తే నా మీద మీద అడిపోతారా మీరు అందరూ? ఇది పద్ధతి కాదు ఇది. వెంటనే మీరు మీ బిజినెస్లు చేసుకోండి, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్ పెట్టుకోండి. హిందువులుగా మీరు డెవలప్ అవ్వాలని కోరుకునే వ్యక్తులు మేము.
కానీ దేవుడిని అడ్డు పెట్టుకుని వ్యాపారాలు చేయకండి. మన సనాతన ధర్మాన్ని అవమానపరచొద్దని తెలియజేస్తున్నాను. చూడండి సోదరులారా, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే పెద్ద పెద్ద బిజినెస్లు పెట్టండి, డెవలప్ అవ్వండి. అంతేగాని భగవంతుని అడ్డు పెట్టుకొని వ్యాపారాలు చేయకండి. జై శ్రీరామ్.